మిత్రులారా నమస్తే. హృదయపూర్వక సీతా నవమి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఆ సీతమ్మ తల్లిని స్మరించుకుని ఆ మహాతల్లి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. మనకి చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పర్వదినం. సరిగ్గా ఒక నెల తర్వాత వైశాఖ శుద్ధ నవమి నాడు సీతానవమిగా, జానకీదేవి జయంతిగా నిర్వహించుకుంటాం. ఆనాడే జనక మహారాజు యాగ నిమిత్తమై భూమిని దున్నుతుండగా నాగటి చాలులో లభిస్తుంది ఈ మహాతల్లి. సీత అనేది జనక మహారాజు చేసిన నామకరణం ఏమీ కాదు. సీత అనగా నాగటి చాలు. నాగటి చాలులో లభ్యమైంది కాబట్టి సీత. జనక మహారాజు కుమార్తె కాబట్టి జానకి. విదేహ వంశములో జన్మించింది కాబట్టి వైదేహి. మిథిలానగర రాకుమార్తె కాబట్టి ఆమె మైథిలి. ధరణీదేవి, ధరణిజ అంటే భూదేవి యొక్క కుమార్తె కాబట్టి ధరణిజ. ఇలా అనేక పేర్లతో అలరారేటటువంటి ఆ సీతమ్మ సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. శ్రీ అనేది లక్ష్మీ బీజం, సర్వశక్తి సమన్వితం. కాబట్టే ఈ సీత లేని చంద్రుడు వెన్నెలలేని సీత లేని రాముడు వెన్నెలలేని చంద్రుడుగా వెలవెలబోతాడు, కాంతిహీనుడవుతాడు. సీతమ్మ ఉండగా ఆయన ఎంత సౌఖ్యాన్ని, ఎంత ఆనందాన్ని అనుభవించాడో, అదే సీతమ్మ అపహరింపబడిన తర్వాత ఆ సీత లేని రాముడు కష్టాల పాలయ్యాడు. ఒక సాధారణ మానవుడిలా కంటికి మంటికి ఏకధారగా విలపించాడు. నేను ఎన్నో జన్మలలో చేసుకున్నటువంటి పాప ఫలితంగా నా తండ్రికి దూరం అయ్యాను, తల్లికి దూరం అయ్యాను, ఈనాడు నా భార్యకు కూడా దూరం అయ్యానంటూ విలపిస్తాడు. అదే రాముడు సీతమ్మ చెంత ఉన్నప్పుడు అసహాయ సూర్యుడుగా వెలుగొందుతాడు. ఒకానొక సందర్భంలో కాకాసురుడు, ఇతడు ఇంద్రుని కుమారుడు, కాకి కాకికి మాంసం అంటే ప్రీతి. అందువల్ల సీతమ్మ యొక్క సీతమ్మను తన ముక్కుతో కొరికి మాంసం తినాలని చూస్తాడు. ఫలితంగా సీతమ్మ శరీరం నుండి రక్తం ధారగా ప్రవహిస్తుంది. నిద్ర నుంచి లేచిన శ్రీరామచంద్రుడు ఆ పరిస్థితిని చూసి ఓర్చుకోలేక ఎవడింత సాహసానికి ఒడిగట్టిందంటూ పక్కనే ఉన్న దర్భపుల్లను అభిమంత్రించి వదులుతాడు. ఆ గడ్డిపోచే బ్రహ్మాస్త్రమై కాకాసురుని వెంబడిస్తుంది. సకల లోకాలు తిరిగి పరబ్రహ్మ దగ్గరికి వెళ్తే కూడా బ్రహ్మ కూడా ఆ శ్రీరామచంద్రుణ్ణే శరణు కోరమంటాడు. అప్పుడు కాకాసురుడు మళ్ళీ శ్రీరామునే శరణు కోరితే అప్పుడు శ్రీరాముడు బ్రహ్మాస్త్రం వృధా కారాదు, దీనికి లక్ష్యాన్ని చూపమంటాడు. అప్పుడు కాకి తన కుడికన్ను చూపటం ఫలితంగా చావు తప్పి కన్ను లొట్టబోవటం అంటాం కదా, అలా కాకాసురుడు బయటపడతాడు. అంటే సీతమ్మ తల్లి ఉండగా గడ్డిపోచ కూడా బ్రహ్మాస్త్రంగా సంధించినటువంటి ఆ శ్రీరామచంద్రుడే సీతమ్మ అపహరింపబడిన తరువాత సమస్త శక్తుల్ని కోల్పోయిన వాడై ఒక బేలయై కొండలు కోనలు తిరుగుతూ ఇతరుల సాయం కోసం సుగ్రీవుణ్ణి సాయం కోసం అర్థించాల్సిన దుస్థితికి చేరుకుంటాడు. ఒకనాడు జనస్థానంలో అరణ్యంలో నలభై వేల మంది ఖరదూషణాది రాక్షసులను సంహరించినటువంటి శ్రీరామచంద్రుడు సీతాపహరణం తర్వాత సుగ్రీవుని నమ్మించడం కోసం తన బలాన్ని ప్రదర్శిస్తాడు. తన రామబాణంతో ఆ ఏడు తాటి చెట్లను కొట్టి తన బలాన్ని నిరూపించుకోవాల్సినటువంటి దుస్థితికి లోనవుతాడు. కారణమేమి అంటే శ్రీ తన వద్ద లేకపోవడం, అంటే సీతమ్మ తన వద్ద లేకపోవటం. అంతటి సర్వశక్తి సమన్వితురాలు సీతమ్మ. అందువల్లనే సాక్షాత్తు వాల్మీకి కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాశ్చరితం మహత్ అంటాడు. శ్రీమద్ రామాయణం మొత్తం కూడా సీతాదేవి యొక్క విశిష్ట చరిత్ర చేత ప్రకాశింపబడుతోంది అంటాడు. ఎందువల్లనంటే శ్రీరామచంద్రుడు తనను శరణన్న వాళ్ళని రక్షించాడు. అది కాకాసురుడైనా విభీషణుడైనా. రావణాసురునితో యుద్ధం జరిగేటప్పుడు విభీషణుడు శరణ శరణంటూ వస్తాడు. విభీషణుని తన వద్ద ఉంచుకొని రావణాసుర సంహారం తర్వాత లంకకు రాజుగా పట్టాభిషిక్తుని చేస్తాడు. అయితే శరణన్న వారిని రక్షించాడు శ్రీరామచంద్రుడు. మరి సీతమ్మ తల్లి రావణాసుర సంహారం తర్వాత సీతమ్మ వద్దకెళ్ళి హనుమంతుడు, తల్లి, ఆనాడు నిన్ను అశోకవనంలో ఈ రాక్షస స్త్రీలు ఎంతగానో నిన్ను ఇబ్బంది పెట్టారు, హింసించారు. కాబట్టి వీరిని నీ పట్ల అపరాధం చేశారు కాబట్టి సంహరించడానికి నాకు అనుజ్ఞనిమ్మంటాడు. అప్పుడు సీతమ్మ అంటుంది, హనుమా, వారు కేవలం నిమిత్త మాత్రులు, వారు రాజాశ్రితులు, రాజాజ్ఞకు బద్ధులైన వారు. రావణుడు చెప్పడం వల్ల అలా ప్రవర్తించారు కానీ హృదయపూర్వకంగా నా పట్ల వాళ్ళు నన్ను హింసించాలని చేయలేదు కాబట్టి వాళ్ళను మన్నించమంటుంది. ఎంతటి హృదయ వైశాల్యము, ఎంతటి ఉదార బుద్ధి, ఎంతటి కరుణాతరంగిన సీతమ్మ. బహుశా ఇలాంటి తల్లిని చూసేనేమో బద్దెన ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి అంటాడు. మేలు చేసిన వాళ్ళకి మేలు చేయడం సామాన్యమైన విషయం. కీడు చేసిన వాళ్ళకి ఆ కీడును మనసులో ఉంచుకోకుండా మన్నించి వాళ్లకు మేలు చేయడమే గొప్ప విషయం. అదే కదా సీతమ్మ తనకు హాని చేసినటువంటి ఆ రాక్షస స్త్రీలను కూడా మన్నించి వాళ్లను వదిలేయమని చెప్తుంది. కాబట్టి తనను ఆ రాక్షస స్త్రీలేమీ రక్షించమని కోరల, శరణని అనల. శరణు కోరకపోయినా రాక్షస స్త్రీలను రక్షించినటువంటి సీతమ్మ తల్లి. అందుకే ఆమెను సీతమ్మ కాకుండా సీతమ్మ తల్లి అంటున్నాం. ఆమెలోని ఆ కరుణామూర్తి, ఆ మాతృత్వ భావన కలిగినటువంటిది కాబట్టే ఆమె సీతమ్మ తల్లి. రామాయణం సీతారాములు శ్రీ శ్రియపతులు అంటే లక్ష్మీ నారాయణుల యొక్క చరితమే రామాయణం. మనకి స్వామి వివేకానంద ఒక చోట ఒక మాట అంటాడు, ఏ దేశ వాంగ్మయములోనైనా శ్రీరామచంద్రుడి వంటి పురుషోత్తముడు లభించినా లభించవచ్చేమో గాని సీతమ్మ తల్లి వంటి ఆదర్శ చరిత్ర గల పతివ్రత శిరోమణి లభించటం దుర్లభం, దుస్సాధ్యం అంటాడు. ఎందుకంటే ఆమెని లోక అపవాదు నిమిత్తం, లోక నిమిత్తమై రావణాసురుణ్ణి సంహరించిన తరువాత అగ్నిప్రవేశం చేయమంటాడు శ్రీరామచంద్రుడు.
ఆమె అగ్నిప్రవేశం చేస్తుంది. సాక్షాత్తు అగ్నిదేవుడే ఆ సీతమ్మ తల్లి పునీతురాలవ్వడం కాదు, సీతమ్మ అగ్నిలో దూకడం వల్ల నేనిప్పుడు పవిత్రుణ్ణయ్యానంటాడు. అగ్నినే పవిత్రుణ్ణి చేయగలిగినటువంటి పునీత సీతమ్మ. అందుకే మనకు ఒక చోట డాక్టర్ సినారాయణ రెడ్డి మన దేశ ఔన్నత్యం గురించి చెప్తూ, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగా అంటాడు. అంతటి పునీతురాలు, అంతటి పతివ్రత శిరోరత్నం కాబట్టే సీతమ్మ. అదొక్కసారేనా, పట్టాభిషేకం తర్వాత లోక అపవాదు కోసం నిండు గర్భిణి అయిన సీతమ్మను అరణ్యాల పాలు చేస్తాడు రాముడు. అయినా కూడా భర్తాహి మమ దైవతం అంటుందే కాని సీతమ్మ ఏనాడు కూడా రాముడి గౌరవానికి కించిత్ హాని, కించిత్ అప్రతిష్ట కలిగేటటువంటి మాట కానీ పరిస్థితి కానీ తీసుకురాదు. అలా నిరంతరము ఆ శ్రీరామచంద్రుణ్ణి సేవించింది కాబట్టే శ్రీరామచంద్రుడు అడవుల పాలు కావడం కైక కోరిక, అడవులకెళ్ళటం. సీతమ్మ వెళ్ళాలని లేదు. కానీ సీతమ్మ రాముడెక్కడుంటే అదే నాకు అయోధ్య, అది అడవైనా సరే, రాముడు లేని చోట అది స్వర్గమైనా సరే నాకు నరకంతో సమానం. శ్రీరామ వియోగం నాకు మరణ సదృశ్యం అంటుంది. శ్రీరాముడు లేకుండా నేను జీవించలేననేటటువంటి అంతటి ప్రేమ పతిభక్తి కలిగినటువంటిది కాబట్టే శ్రీరామచంద్రుడు కూడా ఆమె వియోగములో ఎంతో వేదనను, దుఃఖాన్ని అనుభవిస్తాడు. సీతమ్మ తల్లి ఎంతో ఓర్పుతో, సహనంతో భర్త గౌరవాన్ని నిలపడం వల్లనే శ్రీరామచంద్రుడు లోకానికి ఆరాధ్యుడయ్యాడు. కేవలం ఆనాడే కాదు, ఈనాడు కూడా ఏ కుటుంబమైనా సంతోషంతో విలసిల్లుతోందన్నా ఆ కుటుంబం విజయంతో విజృంభిస్తోందన్నా దానికి మూల కారణం స్త్రీ శక్తి. ప్రతి పురుషుడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుందనడం కేవలం ఒక నానుడి కాదు, అది అక్షర సత్యం. ఈనాడే కాదు, త్రేతాయుగం చరిత్ర కూడా అదే చెప్తోంది. కాబట్టి శ్రీరామచంద్రుడు లోకారాధ్యుడయ్యాడు అంటే ఆయన గౌరవానికి తగినట్టు సీతమ్మ తల్లి ప్రవర్తించింది కాబట్టి. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని ఇడుముల పాలైనా భర్త గౌరవానికి ఇసుమంతైన అప్రతిష్ట లేకుండా ఎంతో సహనాన్ని, క్షమను కలిగినటువంటిది ఆ సీతమ్మ తల్లి. ప్రతిక్షణము భర్తను ఎంతో భక్తిగా సేవించింది కాబట్టే ఆమె గొప్ప పతివ్రత శిరోమణి. అలాంటి మహాతల్లి మనందరికీ కూడా సకల సౌభాగ్యాలు ప్రదర్శి ప్రసాదించాలని కోరుకుంటూ శుభం భూయాత్. హరి ఓం తత్సత్.